సో టటడా, నేనైతే రెడీ అయిపోయాను. అఫ్ కోర్స్ అందరూ కూడా రెడీ అయిపోయారు. ఇక మా బుడ్డి అన్నీ కూడా రెడీ అయిపోయింది. సో అందరూ రెడీ అయ్యారు, వన్ బై వన్ అందరూ బయలుదేరిపోయారు, వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు నన్ను పిక్ చేసుకోవడానికి నెక్స్ట్ ట్రిప్లో వెళ్తున్నా అనమాట. సో అత్త వాళ్ళు అయితే ముందే రెడీ అయిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు. అందరు ఫుల్ లుక్స్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది అక్కడికి వెళ్ళాక షేర్ చేస్తా. ఇప్పుడైతే let's go. మా బాబాయ్ కార్ వెయిట్ చేస్తున్నారు, మమ్మల్ని పిక్ చేసుకోవడానికి వచ్చారు. లోపల దాకా రావడం ఎంత, మేమే రోడ్ పైకి వచ్చి ఎక్కేస్తున్నాం అనుకోండి. అందరూ రెడీ అయ్యి, ఏ జాగ్రత్త, చాలో చాలో
తీయమ్మ.
తీవే,
మామ ఓపెన్ చేయి.
ఉండు ఉండు నేను తీస్తాను.
ఓపెన్ చేయలేదే మామ, లాక్ ఓపెన్ చేయి.
చేశాడు. అంటారుగానే చూడండి క్రిస్మస్ డెకరేషన్. ఈ వాటర్ ఫాల్లో పెట్టారు వాల్కి. మనిద్దరం, మా మామయ్య హోస్ట్, అందరినీ welcome చేస్తున్నారు ఇద్దరు గండి ఉండి. సో ఇది ఎంట్రీ వే అనమాట. ఎందుకంటే ఫ్లవర్స్, బటర్ఫ్లైస్, పోలా బేర్స్ అన్నిటితో ఇలా ఒక డెకరేషన్. ఇదిగోండి మా బుజ్జి ఐరా డియర్స్ ఫ్లవర్స్ తోటి బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. దాని ఫొటోస్ అన్నీ పెట్టారన్నమాట ఎంట్రీ వేలో అంతేలాగా. ఇలా అటు లంచ్ అదే డిన్నర్ కోసం అనమాట. Let's go. ఇదంతా డెకరేషన్ చూస్తారా, సూపర్గా మొత్తం డెకరేట్ చేశారు. ఫ్లవర్స్, డియర్స్, లైట్స్, ఐరా బొమ్మ బాగుంది. ఇదేమో డైనింగ్ ఏరియా అనమాట. Just swimming pool dining area, just ఇలా స్విమ్మింగ్ పూల్ పక్కనే అనమాట. అక్కడేమో ఇలా వాటర్ ఫౌంటైన్ లాగా పడుతుంది, ఇదంతా వాటర్ ఫౌంటైన్ లాగా మంచి మ్యూజిక్ అది ఉంది. ఇదంతా స్విమ్మింగ్ పూల్. ఇక్కడ మాకు లంచ్ అదే డిన్నర్ అరేంజ్ చేస్తారన్నమాట. స్క్రీన్ పైన తన ఫొటోస్ అన్ని ప్లే చేస్తూ ఉన్నారు. ఇది ఫంక్షన్ హాల్. ఇదిగోండి ఇలా ఇలా పైన ఫ్లవర్స్ కూడా చూసారా, మొత్తం బ్యూటిఫుల్గా ఫ్లవర్స్.
ఈ ఫోటో బూత్ దగ్గర డెకరేషన్, లైటింగ్ అదంతా బాగుండేసరికి వెనక బ్యాక్ సైడ్ అంతా కూడా బ్లాక్ గా కనిపిస్తూ ఉందన్నమాట. సో అక్కడ ఫొటోస్ చాలా బాగా వచ్చినాయి. ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఫొటోస్ దిగారనమాట. అంటే ఆ, నాకు కూడా బాగా అనిపించింది. నేను కూడా చాలా ఫొటోస్ దిగాను. వెనక బ్లాక్, ఎదురు వైట్ ఫ్లవర్స్, మధ్యలో రెడ్ గా నేను, భలే బాగా వచ్చినాయి ఫొటోస్ అన్ని ఇక్కడ.
హలో హాయ్, పిల్లలు ఆడుకోవడానికి Mickey Mouse and Minnie Mouse. మీరందరూ ఇక్కడ కూర్చున్నారా? మా కిరణ్ మేక ఇలా రెడీ అయింది. ఒక రౌండ్ అయ్యి, యా సూపర్ సూపర్. ఇదిగోండి మమ్మీ అయితే ఇలా రెడీ అయింది. ఇదిగోండి మా మణత్త గెటప్. హాయ్, లాస్ట్ మినిట్ లో వెళ్ళి కొనుక్కొచ్చిన బ్లౌజ్ ఇదే ఇదే. ఒకసారి రౌండ్ తిరుగు, వెనక్కి కూడా చూపిద్దాం. ఆ హెయిర్ స్టైల్ ఎలా అది సూపర్ సూపర్ సూపర్. అదే హెయిర్ స్టైల్స్ లో తగ్గేదే లేదు. మళ్ళీ వేసిన హెయిర్ స్టైల్ మళ్ళీ వేయకుండా కొత్త కొత్త వెరైటీస్. ఇదిగోండి బుజ్జత్త ఇలా రెడీ అయింది.
వెనక్కి తిరగమను.
ఓ అందరు కొప్పులా? ఏదో వెనక్కి తిరుగు.
ఆ, వెనక్కి తిరుగు.
ఓ సూపర్. ఆ తిరుగు, సూపర్ సూపర్. ఇదిగోండి అయమత్త గెటప్ ఇలా సూపర్. నువ్వు కూడా రౌండ్ అయ్యి మొత్తం వెనక్కి తిరుగు, హెయిర్ స్టైల్ వెనక్కి తిరుగు.
హెయిర్ స్టైల్ రౌండ్ చేయి, రౌండ్ చేయి.
ఆ సూపర్ సూపర్.
ఐమత్తకి ఐమత్తకి లాంగ్ హెయిర్ ఉంటుంది.
ఆ
ఇదిగోండి సంజు గెటప్ రెడ్ బ్యాక్ మెడలో
మెడలో మణిహారం ఉంది.
ఇలా సెట్ చేసింది గ్రీన్ తోటి టూ లేయర్స్గా.
రెండు లేయర్స్, టూ నెక్లెస్ ని ఇట్లా లేయర్ గా వేసి.
ఓకే,
Can I have one?
ఏంటంటావు?
పిల్లలు ఎవరు రాకముందే ఫస్ట్ నేనే స్టార్ట్ చేసి, పిల్లలు వస్తే అందరు ఇక్కడ బలబల బలబల ఉంటే ఇక్కడే ఉంటాను. చాక్లెట్ ఫౌంటైన్ దగ్గర ఫస్ట్ ఫస్ట్
అవునా, అదనమాట.
ఏ నీ డ్రెస్ చూపించు పాపాయి. ఓహో, ఇది చూడండి దీని డ్రెస్, హరిణి డ్రెస్ సూపర్. ఎలా ఉంది?
అండ్ మా బుజ్జి ఐరా ఎంట్రీ అయితే సూపర్ గా అయింది. మంచి బటర్ఫ్లై డ్రెస్ వేసుకుందనమాట, వైట్ కలర్ లో వెనుక వింగ్స్ తోటి అలాగా. అండ్ మొత్తం ఇట్లా స్మోక్ అదంతా వేసి ఫాగ్ లాగా దాంట్లో రిమోట్ కార్ తోటి తీసుకొస్తూ ఉన్నారు. అండ్ బుజ్జిది మంచిగా కూర్చుంది. అసలు మామూలుగా కొంతమంది పిల్లలు భయపడడమో లేకపోతే ఏదో టైంలో ఏడవడమో ఏదో ఒకటి చేస్తారు కదా, అసలు అట్లా కాకుండా అది మొత్తం హోల్ ఈవెంట్ మొత్తం కూడా ఎంజాయ్ చేసుకుంటూ ఉందన్నమాట. మంచిగా కూర్చొని ఆ, అన్ని చూసుకుంటూ హాయ్ అని చెప్పుకుంటూ నవ్వుతూ మంచిగా ఎంజాయ్ చేసింది. తన బర్త్డే పార్టీని తనే బాగా ఎంజాయ్ చేసింది అందరికన్నా.
ఇదిగోండి మా బుజ్జి తల్లికి ఫోటోషూట్.
అండ్ ఇదంతా స్టేజ్ డెకరేషన్ అన్నమాట. స్టేజ్ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. బెలూన్స్, కొన్ని టాయ్స్ అవన్నీ పెట్టి బటర్ఫ్లై థీమ్ అన్నమాట బేసిక్ గా. అండ్ తన నేమ్ తో కూడా ఇలా లైటింగ్ పెట్టి, ఇది కేక్ కట్ చేయడానికి స్టాండ్స్ ఇలాగా త్రీ స్టాండ్స్ లాగా పెట్టి అటు ఇటు ఆ, ఇట్లాగా రాబిట్స్ ఉన్నట్టుగా పెట్టారు. మధ్యలో కేక్ వస్తుంది అనమాట. మొత్తం డెకరేషన్ అంతా కూడా చాలా బాగుంది.
మీ వైజాగ్ వస్తే ఇదా? ఇప్పుడు చూస్తాను రా, ఇప్పుడు చూస్తాను. ఓ మర్యాద మర్యాద రామన్న. పైనాపిల్ అది పై ఏ ఊళ్ళో దీన్ని పైనాపిల్ అంటారు? అచ్చే అవును.
ఇంకా అందరూ welcome drinks అయ్యి తాగి సెటిల్ డౌన్ అయిన తర్వాత కేక్ కటింగ్ స్టార్ట్ అయిందనమాట. ఆల్రెడీ ఎంట్రీ అయిపోయి కొంచెం ఫోటో షూట్ అదంతా కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా కేక్ అయితే టూ టైర్ కేక్ ఆర్డర్ చేశారన్నమాట, ఇలాగా తన పేరుతోటి అలా వచ్చేలాగా. అండ్ దానిపైన కూడా అంత రాబిట్స్ అవన్నీ చేసి ఉన్నాయన్నమాట ఫాండెంట్ తోటి. కేక్ చాలా బాగుంది. అండ్ అందరూ ఎక్కి కేక్ కటింగ్ అది చేస్తున్నారు. ఇంకా చిన్నపిల్లలందరూ మా లక్ష్య పాప వీళ్ళందరూ కింద ఆ స్మోక్ ఫాగ్ లా ఉంది కదా వాటితో ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా కేక్ కటింగ్ అయిపోయి ఇంకా బ్లెస్ చేస్తున్నారన్నమాట అందరూ. యాక్చువల్గా గౌతమ్ వాళ్ళు కెనడాలో ఉంటారు. ఆ, పాప ఫస్ట్ బర్త్డే ఇక్కడ అందరితోటి సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి ముందుగానే ప్లాన్ చేసుకొని అన్ని అరేంజ్ చేసుకొని ఆ, అన్ని ఇట్లా ప్లాన్ చేసుకొని సెలబ్రేట్ చేసుకున్నారన్నమాట. ఇది ఒక మెమరీ లాగా ఉండాలి, మొత్తం ఫ్యామిలీ అంతా సెలబ్రేట్ చేసుకోవాలి అని అందరినీ ఇన్వైట్ చేశారు.
అది చూడండి, సేమ్ బ్యాగ్ అంట వాళ్ళిద్దరిది. ఆ, నీ బ్యాగ్ కన్నా దాందే బాగుంది ఇంకాని.
నెక్స్ట్ ఇంక ఇక్కడ ఏం స్టార్ట్ అవుద్దో అర్థమైపోయింది కదండి మీకు. డీజే అంతా కూడా ముందే అరేంజ్ చేశారు. సో అందుకని నెక్స్ట్ వెంటనే డాన్సులు స్టార్ట్ చేసాం అనమాట. ఆఫ్టర్ డిన్నర్, డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత డాన్సులు స్టార్ట్ చేసాము. ఫస్ట్ గౌతమ్ అండ్ దీప్తి వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇంకా నెక్స్ట్ మా కజిన్స్ బ్యాచ్ అంతా ఎక్కామన్నమాట. మేమంతా ఫుల్ ఆల్రెడీ ట్రెండింగ్ సాంగ్స్ ఏవేవైతే ఉంటాయో అవన్నీ డీజే ప్లే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఫుల్ పాటలకి డాన్స్ చేయడం అన్నట్టు ఉండదు కదా, ఓన్లీ ఆ పల్లవి వరకు, ఆ ఫాస్ట్ బీట్ వరకు ఉంటది కదా. సో అట్లాగా ఆ ఇప్పుడు ట్రెండ్ అయ్యే కొత్త కొత్త సాంగ్స్ అన్నిటికీ కూడా, ఫాస్ట్ బీట్ సాంగ్స్ అన్నిటికీ కూడా డాన్స్ చేసాం అనమాట. ఆల్మోస్ట్ ఇంకా చాలాసేపు చేస్తూనే ఉన్నాం. అంటే టైం తెలియదు మనకు కూడా, డాన్స్ చేస్తూ ఉండే మనతో వైబ్ అయ్యే కజిన్స్ అందరూ ఉన్నాం అంటే ఇంకా అందరం ఫుల్ జోష్లో ఉన్నాం కాబట్టి ఫుల్ డాన్స్లు వేసాము. అండ్ మేమే కాదండి, అందరూ కూడా చేశారన్నమాట. అంటే తర్వాత పెద్దవాళ్ళు కూడా చేశారు కపుల్ డాన్స్లు, ఆ అత్తలు మామలు అందరూ అలాగా. నెక్స్ట్ ఇంటి దగ్గర ఉండే వాళ్ళు కూడా డాన్స్ చేశారు. అండ్ పిల్లలు కూడా డాన్స్ చేశారు. అండ్ బాయ్స్ బ్యాచ్ అంతా ఒకసారి డాన్స్ చేశారు. అట్లా రకరకాలుగా డాన్స్లు అయితే బాగా చేసుకున్నాము. ఇంకా నన్నైతే ఆ ఊపులో నేను ఎంతసేపు చేయమన్నా చేస్తూనే ఉంటాను. యాక్చువల్లీ నేను హీల్ వేసుకొని ఉన్నాను, ఆ శారీ తోటి అదంతా కొంచెం డిఫికల్ట్ గానే అనిపిస్తుంది, కానీ నా బ్రెయిన్ కి ఏం తట్టట్లేదు అనమాట. I was just dancing in my own way అన్నట్టుగా నేను అందరు కొంచెం చెప్పులు అవి కూడా తీస్తారనమాట, కొంచెం స్కిడ్ అవుద్దేమోనని చెప్పి. నేను మాత్రం అలాగే ఇంకా నా హీల్స్ వేసుకునే చేసేసాను. I didn't I didn't even realize నాకు ఎక్కడ స్కిడ్ కూడా కాలేదు. అండ్ ఇంకొంచెం ప్లాట్ఫామ్స్ లాని వేసుకున్నా అనమాట. బట్ డాన్స్ చేసేటప్పుడు ఎవరైనా సరే పాయింట్ హీల్ కానీ అలా వేసుకుంటే అసలు వాటితో వేయకండి, అవి తీసేసి వేయడం బెటర్. నేను ఇంకా ప్లాట్ఫామ్స్ వేసుకున్నా కాబట్టి నాకు అంత డిఫరెన్స్ అనిపించలేదు. ఇంకా ఫ్లాట్స్ వేసుకుంటే అసలు అది ఏ ప్రాబ్లం ఉండదులేండి. సో ఇంకా ఫుల్ డాన్స్లు వేసుకున్నాం అనమాట. మనతో వైబ్ అయ్యే మన కజిన్స్ అందరూ ఉండడం కూడా ఒక అదృష్టం అని అనిపిస్తది. సో మేమంతా కూడా ఒకటే, ఆల్మోస్ట్ అందరం ఒకటే ఏజ్ గ్రూప్ అనమాట. ఒక టూ త్రీ ఇయర్స్ అటు ఇటుగా మొత్తం అందరం ఒకటే ఏజ్ బ్యాచ్, అందరూ ఒకటే లాగా కాబట్టి మా మైండ్ సెట్స్, మా వైబ్, మా గోల, మా డైలాగ్స్ వేసుకోవడం, ఒకళ్ళొకళ్ళు ఏడిపించుకోవడం, అల్లరి చేయడం, ఇదంతా ఒకేలా ఉంటుంది. సో అందుకని చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట అందరము. అండ్ ఇది ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వీళ్ళు యుఎస్ఏ వెళ్ళిపోయే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, కెనడా వెళ్ళిపోయే వాళ్ళు అటు వెళ్ళిపోతారు, మళ్ళీ ఎవరి గోల వాళ్ళదే. బట్ ఇది ఒక మెమరీ లాగా ఉండాలి అని వాళ్ళు దేనికోసం అయితే ప్లాన్ చేసుకొని ఇక్కడ వచ్చి అందరితో సెలబ్రేట్ చేసుకున్నారో అదైతే పర్పస్ సాల్వ్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే we had great fun, ప్రతి మూమెంట్ ని కూడా ఎంజాయ్ చేసాము. అప్పుడే అయిపోయిందా ఇంత త్వరగా అన్నట్టుగా అనిపించింది వెళ్ళిన దగ్గర నుంచి కూడా తిరిగి వచ్చేంత వరకు. సో అసలు టైమే తెలియకుండా గడిచిపోయిందనమాట. మొత్తం వ్రతం దగ్గర నుంచి కానివ్వండి, తర్వాత మేము గేమ్స్ ఆడుకోవడం అని, మేము తిరగడం అని, అత్తలతో జోకులని, ఫోటో సెషన్స్ అని, ఇంకా పార్టీ అని, ఒక్కటేమిటి అసలు టైమే తెలియలేదు. ఆహ్, మేమందరం అయితే చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఫ్యామిలీ అంతా కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం is also a blessing అని అనిపిస్తుంది. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా ఐరా పాప పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా డాన్స్లు అవి ఉన్నాయి, అవన్నీ అమ్మ మాట ఛానల్లో చూసేద్దరు కానీ. So that's it for today friends. See you all in another video. Bye.